పాలరాయితో నిర్మించిన దేవాలయం అనగానే గుర్తుకొచ్చేది తెలంగాణలోని బిర్లా మందిర్. ఈ ఆలయాన్ని స్వచ్ఛమైన పాలరాతితో నిర్మించారు. బిర్లా మందిర్ను తలపించేలా ఎన్టీఆర్ జిల్లా విజయవాడ నగరంలో జైనుల మొట్టమొదటి దేవుడు శ్రీ సాంబునాథ్జీ పాలరాయి ఆలయాన్ని నిర్మించారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఇరవై నాలుగు తితంగల్ దేవాలయాల్లో ప్రథముడు శ్రీ సాంబునాథ్ ఆలయ నిర్మాణాన్ని చేపట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో గురు శ్రీమద్ రాజేంద్ర సూరి మహారాజు చేతుల మీదుగా ఆలయ నిర్మాణం ప్రారంభమైంది. దాదాపు పద్నాలుగు సంవత్సరాల పాటు తెలంగాణలోని బిర్లా మందిర్ని తలపించేలా వెయ్యి గజాల్లో నిర్మించారు. ఇక ఇనుము, నాపరాయి వంటివి లేకుండా స్వచ్ఛమైన పాలరాతితో ఆలయ నిర్మాణం చేపట్టారు. ప్రతి సంవత్సరం జైన్ మత పండగలైన పర్వ ప్రదర్శన్, కార్తీక మాసం, దీపావళి, గురు సప్తమి వంటి పర్వదినాలను పురస్కరించుకుని శ్రీ శంభునాథ్ స్వామికి బంగారు వజ్రాభరణాలు అలంకరిస్తారు. ఆలయంలో అర్చకులతో పని లేకుండా జైన్ మతస్థులు స్వయంగా స్వామివారికి పూజలు నిర్వహిస్తారు. శ్రీ శంభునాథ్ ఆలయాన్ని దర్శించుకునే భక్తులు విధిగా హిందూ సంప్రదాయ దుస్తులు ధరించాల్సి ఉంటుంది.